MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మధుసూదన్. సూర్యాపేట జిల్లా thirumalagiri municipality చెత్త dampyard అధ్వాన్నంగా తయారై ప్రజానీకం అవస్థలు పడుతున్నారని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ తుంగతుర్తి నియోజకవర్గ కార్యదర్శి పేర్ల నాగయ్య ఆరోపించారు. సంక్షేమ హాస్టల్స్ కు అతి దగ్గరలో dampyard ఉండడం వల్ల విద్యార్థులు కంపును భరించలేక అనారోగ్యం పాలు అవుతున్నారని అన్నారు. అలాగే వార్డులలో సిబ్బంది లేక చెత్త పేర్కొంటుందని, రీసైక్లింగ్ యూనిట్లను నెలకొల్పాలని ఆయన డిమాండ్ చేశారు.
నా పేరు Perla Nagaiah, CPIML mass line Thungathurthi division కార్యదర్శి. ఈరోజు ఇక్కడ మన thirumalagiri municipality పరిధిలోని dampyard అంటే చెత్త సంబంధించిన డంప్ యార్డ్ని పరిశీలించడం అనేది జరుగుతూ ఉంది. ఈ డంప్ యార్డు ఇక్కడ పెట్టిందనే పేరే కానీ ఈ డంప్ యార్డుకు చుట్టూ ప్రహరీ కూడా లేదు. ప్లస్ సేకరించినటువంటి చెత్త ఏదైతే ఉన్నదో దాన్ని రీసైక్లింగ్ చేసే సిస్టమ్ కూడా ఇక్కడ లేకపోవటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకు తడి చెత్త వేరు చేయి, పొడి చెత్త వేరు చేసి చెప్తుంటారు. కానీ తడి చెత్త పొడి చెత్త మొత్తం కూడా తీసుకొచ్చి ఒక దాంట్లో వేసి తగలబెడుతుంటే ఇక్కడ ఈ వాసనని భరించలేకపోవటం అనేది జరుగుతూ ఉంది. ఇక పోతే ఇటు చూసినట్లయితే ఇక్కడ కూరగాయలు మొక్కలు ఇవన్నీ మొత్తం కూడా తెచ్చి నడి రోడ్డు పక్కన కూడా పోసేస్తే ఇక్కడ మొత్తం కూడా పందులు కుక్కలు ఇవన్నీ కూడా స్వయవిహారం చేస్తూ ఓదానికి కూడా కట్టుకొని మనుషులు వాహనాల మీద అంటే నిలబడిన తండకు పోయేటువంటి జనాలు ఈ రోడ్ల మీద పోతున్నప్పుడు అనేక సార్లు ప్రమాదాలకు గురి కావటం అనేది జరిగింది. కాబట్టి దీనికి ఇమ్మీడియట్లీ ప్రహరీ గోడ కట్టాలి, రీసైక్లింగ్ యూనిట్ని మొదలుపెట్టాలి, తడి చెత్తను వేడి చెత్తను వేరువేరుగా చేయాలి. ఇలా మొత్తం ఒకే విధంగా వేసి తగలబెట్టడంతో దుర్గంధ వాసన రావటం అనేది జరుగుతూ ఉంది. ఇట్లా తగలబెట్టినప్పుడు ఒక వాసన, తగలబెట్టకపోతే ఒక వాసన. కాబట్టి ఖచ్చితంగా రీసైక్లింగ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా thirumalagiri municipality వార్డులలో కూడా సరిపోని సిబ్బంది లేక వార్డులలో చెత్త పేరుకొని పోయింది. దాదాపు 50-60 మంది సిబ్బంది ఉండాల్సిన చోట 30 సగం మంది మాత్రమే సిబ్బంది ఉన్నారు. అదేవిధంగా చెత్త సేకరించే బండ్లు కూడా సరిపడా లేకపోవడంతో మొత్తం కూడా అక్కడ అటు టౌన్లో ఇటు డంప్ యార్డ్ కాడ మొత్తం కూడా చెత్త పేరుకుపోయి విపరీతమైనటువంటి మనుషులకు అనారోగ్యం పాలయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని మీద ఇమ్మీడియట్లీ వెంటనే స్పందించి ప్రభుత్వం స్పందించి దీనికి ఖచ్చితంగా సైడ్ వాల్ కట్టాలి, అంటే ప్రహరీ కూడా కట్టాల్సినటువంటి అవసరం ఉంది. సిబ్బందిని పెంచాలి, ఆ చెత్తను సేకరించే వాహనాలు కూడా పెంచాలి, ఈ రీసైక్లింగ్ యూనిట్లు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ అలా చేయని పక్షంలో ప్రజలతోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
24/7 MBK news చూస్తూనే ఉండండి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో